Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అన్న అడిగేస్తే అంతే. మరి ఇప్పుడు ఆయన కోసం ఇద్దరు బలయ్యారు. ఓదార్పు యాత్ర కోసం ఏం ప్లాన్ చేశారా బాబు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం ఒకసారి అనాలిసిస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆయన అంబటి రాంబాబు ఎపిసోడ్ తర్వాత అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళి ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆ మరుసటి రోజున ఇంటికి వెళ్ళి పరామర్శ యాత్ర పేరుతో, ఆ ఫ్యామిలీకి పరామర్శ పేరుతో ఏ స్థాయిలో హడావిడి చేశారో మనం చూసాం. దానికి ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం నుంచి మూడు పార్టీలు కలిసి అటు సీఎం చంద్రబాబు నాయుడు, ఇటు deputy CM Pawan Kalyan and then Madhav, BJP రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, వీళ్ళు ముగ్గురు కలిసి మంత్రులతో కూర్చొని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద రెస్పాండ్ అయ్యారు వాళ్ళు. ఆయన చెప్తున్న అబద్ధాలని అసలు వాస్తవాలు ఏంటి అని వివరించే ప్రయత్నం చేశారు. దీంట్లో ఇది తమ గెలుపులాగా భావిస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి లేవనెత్తిన పాయింట్స్లో శానిటీ ఉంది కాబట్టి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వీళ్ళు మొత్తం కలిసి మీడియా ముందుకు వచ్చారు. సో కూటమి మొత్తం కూడా భయపడింది జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి నానా హడావిడి చేస్తున్నారు వాళ్ళు మీడియాలో. ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇక దీన్ని ఒక సశేషంలాగా కొనసాగించాలనుకున్నారు. ఆ క్రమంలోనే ఈరోజు ఆయన జోగి రమేష్ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. నిజానికి తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నంలో ఉన్న జోగి రమేష్ ఇంటికి చేరుకోవాలంటే కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో వెళ్ళొచ్చు, ట్రాఫిక్ లేకపోతే. ట్రాఫిక్ ఉన్న మ్యాక్సిమం వెళ్ళొచ్చు, ఆయన కాన్వాయ్ కాబట్టి. దీన్ని కూడా ఒక 5 గంటల సేపు ఒక ప్రసహనలాగా దీన్ని నిర్వహించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎంత దారుణం అంటే మరి ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఉంటుంది, పోలీసులు ఎందుకు చూస్తూ ఉన్నారు, పోలీసులు ఎలా అలౌ చేస్తున్నారు అంత మాబుని రోడ్డు మీదకి అనేది జనానికి కూడా, కామన్ మ్యాన్కి కూడా అర్థం కావట్లా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఇలాంటి ర్యాలీల వల్ల, ఇలాంటి పర్యటనల వల్ల జనం రోడ్డు మీద ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, గంటల గంటల ట్రాఫిక్లో నరకం చూస్తూ ఉన్నారు. మరి ఈ జనం అంతా తిరగబడిన దాకా మరొకసారి మరి అందరూ చూస్తూ ఉండిపోతారేమో ఇలాంటి సంఘటనలు. అయితే ఇంత సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి యాత్రలు చేపట్టడం, జనంలో తనకి ఇంకా ఇమేజ్ ఉందని ఒక బిల్డప్ కానీ ఆ పార్టీ నుంచి, సో అంతే జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే ఆ ర్యాలీ చేస్తూ ఉన్నారో గంటల గంటలు సుదీర్ఘంగా, అదే స్థాయిలో ఆ క్యాడర్ కూడా జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో పైకి లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది నేతలు చాలామందిని డబ్బులు ఇచ్చి తీసుకొస్తూ ఉంటే చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి రోడ్ల మీద. బైక్ మీద విన్యాసాలు చేస్తూ ఉన్నారు చాలామంది. అంతేకాదు రక్తాభిషేకాలు చేస్తూ ఉన్నారు, రక్తంతో వేళ్ళు కట్ చేసుకుని అభిషేకాలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. ఇది ఒక సైకోయిజము. అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది వైఎస్ఆర్సీపీ అనేది ఎవరికి అర్థం కావట్లా. జనం కూడా చాలా చోట్ల ప్యానిక్ అవుతున్నారు ఇలాంటి సీన్స్ చూసిన తర్వాత. లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా ఇలాంటి సంఘటనలు ఎలా అలౌ చేస్తున్నారు అనేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే అడుగు పెట్టాడంటే ఏదో ఒకటి జరగాల్సిందే. ఇప్పుడు మనం చెప్పుకునే ఇన్సిడెంట్స్ అన్నీ These are all leads to somewhere. ఈరోజు అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఈరోజు ఇద్దరు బలయ్యారు. ఒకతను ibrahimpatnam దగ్గరే ఉన్న చిల్లకల్లు గ్రామ వైసీపీ అధ్యక్షుడు రాంబాబు, ఆయన ర్యాలీలో నీరసం వచ్చేసి పడిపోయారు. కళ్ళు తిరిగి, ఈ కళ్ళు తిరిగిన క్రమంలోనే ఆయనకి హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే అంబులెన్స్కి దారి ఇవ్వలేదు వాళ్ళ క్యాడర్ కూడా ఆ హడావిడిలో. సో ఈ క్రమంలోనే ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే మరణించడం జరిగింది. ఎంతో భవిష్యత్తు ఉన్న నేత రాజకీయాల్లో. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి బైక్ స్టంట్లు చేశారు ఒక అతను భార్గవ్ అని, అతను కూడా ibrahimpatnam అని చెప్తా ఉన్నారు. సో ఆ భార్గవ్ అనే కుర్రోడు, అతనికి ఎంతో స్టూడెంట్, అతనికి ఎంతో భవిష్యత్తు ఉంది. అతను వెళ్ళి డివైడర్ గుద్దుకొని ఆ స్టంట్లు చేస్తూ అతను కూడా చనిపోవడం జరిగింది. చాలామంది స్టంట్లు కూడా చేశారు బైకులతో, అక్కడ చాలా హడావిడి చేశారు. ఆ బైక్ యాక్సిడెంట్ అయిన విధానం మనం చూస్తే విజువల్స్ చాలా డిస్టర్బింగ్గా ఉంది. అది ఇలాంటివి ఎలా ఎలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో? నేతలకు కనీసం వార్న్ చేసే ప్రయత్నం చేయరా, స్టూడెంట్స్ వద్దు, విద్యార్థులను రాజకీయాల్లోకి లాగొద్దు అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అడుగేస్తే ఏం జరుగుతుంది, దాన్ని వణికిపోతున్న పరిస్థితి ఉంది ఆ పార్టీలో. ఈరోజు ఆ మరణించిన ఫ్యామిలీని వాళ్ళని తీసుకురాగలరా జగన్మోహన్ రెడ్డి? ఆ ఫ్యామిలీకి ఆ క్షోభను మళ్ళా లేకుండా చేయగలరా జగన్మోహన్ రెడ్డి? అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి, తాడేపల్లి ఇంట్లోంచి బయటకు అడుగు పెడితే ఏదో ఒకటి జరగాలని ఆయనే కోరుకుంటా ఉన్నారు. ఎందుకు కోరుకుంటా ఉన్నారు ఈ రోజున? అది ఒక హైలైట్ అయిపోయి చాలా దానికి బాగా ఒక ప్రయారిటీ దొరుకుతుందన్నమాట. ఒక 2 రోజులు ఆగి ఆ ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డి పరామర్శించవచ్చు. గతంలో మనం చూస్తే ఇలాంటివే జరుగుతూ వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. అసలు ఆ పార్టీ ప్రస్థానమే ఓదార్పుతోనే స్టార్ట్ అయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం ఏదైతే ఎంతోమంది చనిపోయారని చెప్పి న్యాచురల్గా చనిపోయిన వాళ్ళ డెత్లను కూడా తీసుకెళ్లి వైఎస్ రాజశేఖర రెడ్డి ఖాతాలో వేశారు. ఆ రోజు నిజంగా ఏమన్నా అయితే వైఎస్ ఫ్యామిలీకి కదా అవ్వాలి, వైఎస్ కుటుంబ సభ్యులు కదా బాధపడాలి వైఎస్ చనిపోతే. రాష్ట్ర ప్రజలు ఎంతోమంది చనిపోయినట్టు నిజంగా చనిపోయి ఉన్నారు వాళ్ళలో కొంతమంది ఎమోషన్తో, ఆయన అంటే అభిమానంతో. కానీ అందరు ఎక్కడ ఏ కారణంతో చనిపోయినా ఆయన ఖాతాలో వేసే ప్రయత్నం జరిగింది. అప్పట్లో దీని మీద చాలా విమర్శలు వచ్చాయి. వాళ్ళందరికీ ఓదార్పు పేరుతో 2 ఏళ్లు సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి రోడ్లు పట్టుకొని తిరిగే ప్రయత్నం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అది అలవాటు అయిపోయింది, వాళ్ళకి ఇన్బిల్ట్ అది ఉందట్టుంది. ఆ జనం ఎవరొకరికి ఏదో బాధలు రావాలి, తాము ఓదార్పు చేస్తామని. చాలా చోట్ల టీడీపీ క్యాడర్ సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ట్రోల్ చేస్తూ ఉంటారు, ఎక్కడ సవాలు దొరికితే అక్కడికి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి అని. నేను ఒప్పుకునేదాన్ని కాదు. ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఒక పార్టీకి అధినేత ఆయన ఎలా ఎందుకు కోరుకుంటారు అనుకునేదాన్ని. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ కానీ ఆయన పర్యటన రూపంలో జరుగుతున్న ఈ విషాద సంఘటనలు చూసిన తర్వాత నా ఆలోచనలో కూడా మార్పు వస్తూ ఉంది. ఇక్కడ ఆయన రెంటపాళ్ల పర్యటనకు వెళ్ళారు. రెంటపాళ్ల ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి? అక్కడ స్థానికంగా తన పార్టీ క్యాడర్కి సంబంధించి అక్కడ ఇష్యూ జరిగితే వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం జరిగింది. పరామర్శకు వెళ్ళారు. పరామర్శకు వెళ్ళిన పద్ధతిగా వెళ్ళి ఇద్దరు నేతలను తీసుకొని పోయి లోకల్ నేతలను పరామర్శించి రాకుండా అక్కడ నానా హడావిడి చేసి ఫ్లెక్సీలు, రప్పారప్ప డైలాగులు, ర్యాలీలు. ఆ ర్యాలీలోనే కదా పాపం తన పార్టీ కార్యకర్త అయిన సింగయ్య ఇతన్ని చూడడానికి వచ్చి ఆయన కారు కిందే పడి చనిపోయింది. ఎంత దారుణంగా ఆయన జగన్మోహన్ రెడ్డి కారు ఆయన తల మీద ఎక్కుతూ ఉంటే ఎంత డిస్టర్బింగ్గా ఉంది ఆ విజువల్. అది జరిగిన మళ్ళీ 2 రోజులకే మామిడి ధర మద్దతు ధర పేరుతోని ఎవరో తోటలోంచి వాళ్ళని థ్రెటన్ చేసి మామిడికాయలు తీసుకొచ్చి దారంతా పోసుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి అనుచరులంతా వాటిని తొక్కుంటూ వెళ్ళారు. అంటే ఈ తలకాయలకి మామిడికాయలకి జగన్మోహన్ రెడ్డికి తేడా తెలియట్లా. ఇట్లా ఆ రోజే ఆ సింగయ్య చనిపోయిన రోజే ఇంకొక అతను కూడా పాపం అట్లాగే సొమ్మసిల్లు పడిపోయి ఇంకొక అతను కూడా చనిపోయారు ఇన్ టైంలో వైద్యం అందక ఈ ర్యాలీ కారణంగా. ఆ రోజు ఇద్దరు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే భయపడే పరిస్థితి వైఎస్ఆర్సీపీ కూడా వస్తూ ఉంది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ఆయన పర్యటనలో పాల్గొనేది జగన్మోహన్ రెడ్డి అభిమానులే ఉంటారు, ఆ పార్టీ క్యాడరే ఉంటుంది. వాళ్ళ ప్రాణాలు తీయడానికి వస్తున్నారా ఈయన అన్న చర్చ జరుగుతోంది. ఈ రోజు ఇద్దరు చనిపోయినారు, వాళ్ళ ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డి తిరిగి తెచ్చిస్తారా? మహా అయితే ఓదార్పు చేస్తారు, మహా అయితే ఒక ఆర్థిక సాయం ఇస్తారు. ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు ఇంత దారుణంగా ర్యాలీలు చేస్తూనో అంబులెన్స్ సరిగ్గా దారి ఇవ్వకనో చనిపోవాలా? ఇలాంటి చావు ఎవరైనా కోరుకుంటారా? జగన్మోహన్ రెడ్డి ఇది ఇవ్వాలనుకుంటున్నారా? తనను అభిమానించే క్యాడర్కి కానీ తనను అభిమానించే ఫ్యామిలీకి కానీ ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి? అంటే ఇది నిజంగానే ప్లానింగ్ అనేది కదా, ఇలాంటి ఇష్యూలు జరగాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటా ఉన్నారు. నిన్న మొన్న హోమ్ మినిస్టర్ అనిత కూడా మాట్లాడుతూ ఇలా చేస్తూ ఉంటే ఎవరికైనా ఏదైనా జరిగితే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారని అడిగారు. ఆ ప్రెస్ మీట్ పూర్తి చేసిందో లేదో అలాగే జరిగింది ఈ రోజున. సో జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇస్తారు వాళ్ళ ఫ్యామిలీకి? జీవితాంతం ఆ క్షోభని వాళ్ళు అలాగే భరించాలి కదా. జగన్మోహన్ రెడ్డి కోసం సమిధులు అవుతూ ఉన్నారు ఇలాంటి వాళ్ళంతా. ఈయన ఎక్కడికన్నా వెళ్తే ఫ్లెక్సీలు పట్టుకొని రప్పా రప్పా అనే డైలాగులతో ఫ్లెక్సీలు పట్టుకొని ఈయన ఫోటోలకు రక్తాభిషేకాలు చేస్తా ఉంటే వాళ్ళ మీద అందరి మీద కేసులు పడతా ఉన్నాయి, పీడీ యాక్ట్లు పడతా ఉన్నాయి, వాళ్ళ తల్లిదండ్రులు కుమిలిపోతా ఉన్నారు చాలా చోట్ల. వాళ్ళ స్కూల్కి వెళ్ళి బుక్స్ పట్టుకోవాల్సిన స్టూడెంట్స్ని ఫ్లెక్సీలు పట్టుకుంటుంటే పళ్ళు రాలితే మీరంతా స్కూల్కి వెళ్ళండి అని చెప్పొద్దా? వాళ్ళ పేరెంట్స్ని కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి కౌన్సిలింగ్ ఇవ్వొద్దా, ఇలాంటివి చేయొద్దు అని చెప్పేసి? ఈరోజు ఆ పిల్లలు భార్గవ్ అనే వ్యక్తి చనిపోయినాడు, చిన్న పిల్లోడు. ఆ పిల్లోడు భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి తిరిగి తీసుకురాగలరా? జగన్మోహన్ రెడ్డి ర్యాలీని చూసి రెచ్చిపోయి అతను ఆ బైక్ మీద స్టంట్లు చేస్తూ వెళ్ళి డివైడర్ గుద్దేసుకున్నాడు. అసలు చిన్నపిల్లలు రాజకీయాల్లోకి ఎంటర్ చేయొద్దు అని చెప్పి వాళ్ళ చేతిలో జెండాలు పట్టుకుంటే లోకేష్ లాంటి వాళ్ళు తీసి పక్కన వాళ్ళ పేరెంట్స్కి ఇస్తా ఉన్నారు. ఇదేమి కల్చర్ జగన్ అన్న నిజంగానే? ఈరోజు వాళ్ళిద్దరికి మళ్ళీ ఓదార్పు యాత్ర అన్నమాట. అంటే ఇది ప్లానింగ్, ఇది వైఎస్ఆర్సీపీ ప్లానింగ్. ఏదో ఒకటి ఇలాంటి ఇన్సిడెంట్ జరగాలి, అది ప్రభుత్వ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని క్రియేట్ చేయాలి, పోలీసుల వైఫల్యం అని క్రియేట్ చేయాలి, సో మాకు సరిగా ప్రొటెక్షన్ ఇవ్వలేదు మా పార్టీ క్యాడర్ అని బిల్డప్ ఇవ్వాలి, ఆ ద్వారా వాళ్ళని మళ్ళీ ఆ ఫ్యామిలీని ఓదార్పు చేయాలి. ఇది వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ దీన్ని పట్టించుకునే ప్రయత్నం చేయాలి ఫస్ట్. ఇట్లా వెళ్తూ ఉంటే చిన్నపిల్లలైనా సరే మీరు వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం అయినా చేయాలి. ఇప్పుడు ఇద్దరిని అన్యాయంగా తన జోగి రమేష్ పరామర్శక యాత్రకు వెళ్తూ జోగి రమేష్కి ఏం కాలే, బాగానే ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఏం కాలే. జగన్మోహన్ చక్కగా కాన్వాయ్లో వెళ్ళి వస్తారు వీఐపీ తరహాలో. అక్కడ అయింది ఎవరు? కామన్ మ్యాన్ బలయ్యారు నిన్ను నమ్ముకున్న వాళ్ళు. సో ఓదార్పు యాత్రకు ప్లానింగే అనుకోవాలి. ఇది చూసిన తర్వాత ఎవరైనా సరే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ప్రభుత్వం కూడా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఇలా కంట్రోల్ చేయకపోతే ఇలాంటి దారుణాలు మనం ఇంకెన్నో చూడాల్సి వస్తుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.